హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము మత్తడి దగ్గరికి పోయినాం. మత్తడి వస్తుంటే మా పిల్లలు తీసుకెళ్ళి డాడీ తీసుకెళ్ళి డాడీ అంటుంటే మా పిల్లలు ఇద్దరు మేము నలుగురం వెళ్ళినాం. అక్కడ చాలా ఎంజాయ్ చేసారు. కొద్దిసేపే ఉన్నాం, ఒక ఐదు పది నిమిషాలు ఉన్నాం అంతే. ఆ టైంలోనే వాళ్ళు అసలు రావట్లేరు అక్కడ నుండి, ఎంత రమ్మని అన్నా కూడా. మాకేమో భయం వేస్తుంది, అక్కడ నుంచి వచ్చేద్దామని లోపల అనిపిస్తుంది. ఇక మా వారు కొంచెం సాహసం చేసి పిల్లలు ఇద్దరిని కొంచెం లోపల తీసుకొని వెళ్ళారు. చూడండి వాళ్ళు ఎంత బాగా ఆడుకుంటున్నారో, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. అసలు అక్కడి నుంచి రావాలనిపిస్తలేదు వాళ్ళకి, ఎంత హాయిగా ఉన్నదో వాళ్ళకి. బాబు అయితే లోపలికి పోతా అని ఏడుస్తుండు, వాళ్ళ నాన్న అస్సలే వదిలిపెట్టట్లేడు అన్నీ. చూడండి ఈ వర్షాలకి ప్రతి ఊళ్ళో ఇట్లానే ఉంది. మా ఊరు చుట్టూ వాటరే అండి, మొత్తం వేరే ఊరు నుండి దారి మొత్తం క్లోజ్ అయిపోయింది. చుట్టూ వాగు, కుంట, చెరువు అన్నీ ఉన్నాయి ఊర్లో. చుట్టూ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది వేరే ఊరు నుండి. చూడండి మా పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటున్నారు. అక్కడ నుండి కొంచెం ముందు తీసుకొచ్చింది మా వారు. అక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని ఏడుస్తుండు మా బాబు. వాళ్ళ నాన్నేమో వద్దంటున్నారు. వద్దు వద్దు అక్కడ పాములు ఉన్నాయని చెప్తున్నారు. ఏడ్చుకుంటూ వస్తున్నాడు. వాళ్ళ నాన్నని తిడుతుండు మా వాడు, మమ్మీ అక్కడికి వెళ్దామని అడుగుతుండు నన్ను. పాప వింటుంది, కొంచెం పెద్దగా ఉంది కదా, బాబుకి ఏం తెలియదు కాబట్టి ఏడుస్తుండు. ఇక ఆగట్లేడు వీడని మళ్ళీ కొంచెం ముందు తీసుకొచ్చి కాలువ అనమాట ఇది పక్కన, అందులో ఆడుతుండు అంటే వానికి కొంచెం కూడా భయం లేదు. ఎందుకంటే చిన్నపిల్లలకి ఏం తెలియదు కదా, వాటర్ ఉంటే హాయిగా ఉంటుందని ఆడుకుంటారు వాళ్ళు సరదాకి. చూడండి కానీ వాళ్ళ నాన్నకు మస్తు భయం వేస్తుంది, పక్కనే ఉండి తీసుకొస్తుండు పిల్లల్ని. అక్కడ కూడా మళ్ళీ ఏడుస్తుండు, మళ్ళీ వెళ్తా మళ్ళీ వెళ్తా అని. లాస్ట్కి తీసుకెళ్ళారు, తీసుకెళ్ళి మళ్ళీ ముంచారు. చూడండి అయినా కూడా వానికి అసలు కొంచెం కూడా భయం లేదు, ఆడుతుండు ఆడుతుండు, ఆడుకోవాలనే ఉంది. చూడండి నాకేమో మస్తు భయం అవుతుంది, వద్దు వద్దు అని అంటున్నాను నేను. పక్కన ఒక ఆయన ఫిషింగ్ చేస్తుండు. లాస్ట్కి అయితే వచ్చేసాం. Thank you for watching అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching. Thank you. Bye.